వన్ డే మీటింగ్లోనే వచ్చినందుకు సంతోషం. Thank you everyone. ఇక్కడ ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే, మనకి బ్రెయిన్ స్ట్రోక్ మీద ఆ, మీ అందరికీ చాలా అవగాహన ఉన్నది. పరాలసిస్ లేదా బ్రెయిన్ స్ట్రోక్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు చాలా ముఖ్యమైన జబ్బు అని గుర్తించారు. దీని మీద డబ్ల్యూహెచ్ఓతో సహా, వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్తో సహా ఎన్నో ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి ఈ బ్రెయిన్ స్ట్రోక్ని మనం తగ్గించడానికి తీవ్రతని. ఇందులో స్పెసిఫిక్గా నేను మొన్న పదమూడు నుంచి పదిహేను వరకు జరిగిన ఏషియా పెసిఫిక్ స్ట్రోక్ కాన్ఫరెన్స్ అంటారు. అంటే Asian countries plus Australia and New Zealand కలిసి ఏషియా పెసిఫిక్ కంట్రీస్ అంటారు. అంటే యూరోప్, అమెరికా కాకుండా మిగిలిన దేశాలన్నీ ఇందులోకి వస్తాయి అన్నమాట. ఈ పర్టికులర్ ఆర్గనైజేషన్ యొక్క స్ట్రోక్ కాన్ఫరెన్స్ జపాన్ కోబే నగరంలో జరిగింది. మెడికల్ యూనివర్సిటీ అనేది అక్కడ హ్యూగో మెడికల్ యూనివర్సిటీలో జరిగింది. ఆ, అక్కడ రెండు వేల మందికి పైగా ఆ, ఇది డెలిగేట్స్ వచ్చారు. ఐదు వందల పేపర్లకు పైగా అక్కడ ప్రజెంటేషన్స్ జరిగినాయి వివిధ దేశాల నుంచి. అందులో మనకి ఆహ్వానం అందింది ఏపీఎస్సి వాళ్ళ దగ్గర నుంచి. ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నాకు డాక్టర్ విజయ ఇన్విటేషన్ అందింది. వారు free registration, free accommodation provide చేశారు. అది చాలా రేర్ ఆనర్. అందుకే అంత దూరం వెళ్ళాల్సి వచ్చింది నాకు. ఈ సందర్భంగా ఇన్వైటెడ్ ఫ్యాకల్టీ అంటారు. నేను కూడా అక్కడికి వెళ్ళి మా పరిశోధనల మీద రెండు టాక్స్, ఒక మోడరేటెడ్ సెషను అండ్ ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పాల్గొన్నాను. నాలుగు ఈవెంట్స్లో పాల్గొన్నాను as representative from India. And అంతేకాకుండా ఇంకో ముఖ్యమైన విషయము, నా ప్రపోజల్ అనేది, నేను ఏషియా దేశాల్లో ఎక్కువగా యువత ఉంటారు. ఈ పరాలసిస్ అనేది మనకి ఏషియా దేశాల్లో తొందరగా వస్తుంది. అమెరికాలో, వా- యూరోప్లోనేమో డెబ్బై ఏళ్ళకి, అరవై ఏళ్ళకి వస్తుంటే, మనకి ఆసియా దేశాల్లో నలభై ఏళ్ళకే జబ్బులు స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ అందుకని దీని మీద ప్రత్యేకంగా మనకి పరిశోధనలు జరిపి దీని నివారణకి చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో ఈ ఏషియా పసిఫిక్ ఆర్గనైజేషన్ ఆ, మొదలైందనమాట. ఈ సందర్భంగా నా ఒక స- సూచన మేరకు ఇరవై దేశాలు ఉంటాయి సభ్య దేశాలు ఏపీఎస్ఓలో. ఇరవై దేశాల రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది ఒకటి ఫస్ట్ టైం, మొట్టమొదటిసారిగా ఈ కాన్ఫరెన్స్లోనే ఆర్గనైజ్ చేశారు. అది మనం చెప్పినందుకు ఇది గుర్తుగా మనల్ని ఆ, ఇది గుర్తించడమే కాకుండా వాళ్ళందరూ కూడా ఏషియా ప్రెసిడెంట్ అయిన ఏపీఎస్ఓ ప్రెసిడెంట్ ఆవిడ ప్రత్యేకంగా మమ్మల్ని ఆ, అభినందించారు. అందులో ఏం చేశారంటే, మనకి అరగంట కేటాయించారు మాట్లాడటానికి. మిగిలిన అన్ని దేశాలకు కలిపి అరగంట కేటాయించారు. సో నేను వెళ్ళినప్పుడు వాళ్ళ విషయంలో మనం ఇక్కడ భారతదేశంలో మేము చేస్తున్న కృషి ఎట్లా అయితే మనం ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఇక్కడ పెరాలసిస్ని నివారించడానికి, ప్రజల్లో అవగాహన తేయటానికి, గుర్తించడం ఎట్లాగా, దాని ట్రీట్మెంట్స్ ఎలా తీసుకోవాలి, రాకుండా ఎలా చేయాలి అనే దానికి మనకి మీకు తెలుసు మీ అందరికీ చెక్ బీపీ స్టాప్ స్ట్రోక్ అనే ప్రోగ్రామ్ మనం పెట్టాము. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ప్రతి వాళ్ళు బీపీ చూపించుకుంటే సగం పెరాలసిస్ రావు అనేసి ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్స్ కూడా మనం భారతదేశంలో వేరియస్ స్టేట్స్లో చేస్తున్న విషయము వాళ్ళకి అక్కడ అన్ని వివరించాము. మన పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరించాము. వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అయ్యి వాళ్ళు కూడా కొన్ని సలహాలు, సూచనలు వాళ్ళ దేశంలో చేసేవి ఏం చేస్తారనేది ఇదంతా there was a very good discussion. ఎలాగ మనం కోఆపరేట్ చేసుకుని ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఆ, చర్చ- చర్చించాము. ఇంతే కాకుండా సైంటిఫిక్ సెషన్స్ జరుగుతాయి. అంటే ఒక్కొక్క ద- ఒక్కొక్క భాగంలో నేను రెండు విషయాల మీద మాట్లాడాను. ఒకటి, స్త్రీలలో వచ్చే పక్షవాతం. అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఈ పక్షవాతం అనేది స్త్రీలలో ఎక్కువగా సీరియస్గా వస్తుంది. అరవై శాతం మరణాలు, పక్షవాతంతో మరణాలు స్త్రీలలో జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి పెరాలసిస్ రావటం అనేది తీవ్రంగా వస్తుంది, రికవరీ కూడా చాలా తక్కువగా ఉంటుంది మ- మనుషులు మ- మగవాళ్ళతో కంపేర్ చేస్తే. అంతేకాకుండా స్త్రీలలో ఉండే ప్రత్యేకమైన సమస్యలు అంటే ప్రెగ్నెన్సీ అప్పుడు, డెలివరీలప్పుడు ఉండే హార్మోన్ల తేడా మూలంగా, లేకపోతే పిల్లలు పుట్టడానికో ఇంకో విషయానికో వాడే హార్మోన్ ట్రీట్మెంట్ల మూలంగా కూడా పక్షవాతాలు వస్తున్నాయని గుర్తించారు. ఈ మధ్యకాలంలో పీసీఓడి అనేది మీ అందరికీ కొంచెం తెలిసే ఉండుంటుంది. పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అనేది ఒక సమస్య ఇరవై ఇరవై ఐదు మంది శాతం ఆడపిల్లల్ని ఇప్పుడు చాలా ఇబ్బంది పెడుతోంది. ఈ జబ్బు కూడా కార్డియోవాస్కులర్ రింగ్ లింక్ అని గమనించారు. పరిశోధనలో తేలింది ఏంటంటే ఈ సమస్య ఉన్న వారికి మెటబాలిక్ సిండ్రోము, హార్ట్ అటాక్సే కాకుండా పెరాలసిస్ అనేవి సంభవిస్తున్నాయి అనేసి కూడా ఒకటి కొత్తగా కనుక్కున్నారు. అందుకని ఇది చిన్న వయసులో కూడా ఇది మనకి అవగాహన ఉండాలి, సో that వీళ్ళకి ఆ దాని నుంచి కూడా రక్షించాలి అనేది ఆ, చర్చ జరిగినాయి. రెండో important phase of women's life ఏంటంటే ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డెలివరీ అయ్యి ఆరు వారాల వరకు కూడా బ్రెయిన్ అనేది చాలా సున్నితంగా ఉంటుంది. వీళ్ళకి పక్షవాతాలు వచ్చే అవకాశం చాలా రె- నాలుగు రెట్లు ఎక్కువ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ అయినా కూడా. రెండు కారణాలు అగైన్ మళ్ళీ బీపీ పెరుగుతుంది కొంతమందికి ప్రెగ్నెన్సీలో. దాన్ని hypertensive disorders of pregnancy, eclampsia, pre eclampsia అంటారు. ఒకప్పుడు అది గుర్రపువాతం అనేది వచ్చిపోయేది అనుకునేవాళ్ళు. ఇప్పుడు మనకు తెలుసు ఈ స్త్రీలలో ఆ బీపీ అప్పుడు రావటమే కాకుండా తర్వాత లైఫ్లో కూడా వస్తుంది, దాని నుంచి కూడా మనం రక్షించాలి అనేది ఇప్పుడు పరిశోధనలో తేలింది. ఇంకో ప్రత్యేకమైన స్పెషల్ పెరాలసిస్ ఏంటంటే లేడీస్లో వచ్చేది సివిటి, సెరిబ్రల్ వీనస్ థ్రాంబోసిస్ అని అంటారు. అదేంటంటే ఆర్టరీస్ బ్లాక్ అయ్యే బదులు వెయిన్స్ బ్లాక్ అవుతాయి అన్నమాట. ఇది కూడా ప్రత్యేకంగా డెలివరీ తర్వాత వచ్చే అవకాశం చాలా ఎక్కువ. ఇవన్నీ కూడా రకరకాలుగా వస్తాయి కాబట్టి దాని యొక్క గుర్తించడము లేట్ అవుతుంది. ఆ లేట్ అవటం మూలంగా వాళ్ళు చాలా ప- చాలామంది డిజబిలిటీ అంటే చెయ్యి కాలు పోవటము, లేదా ఫిట్స్ రావటము, లేదా కోమాలోకి పోవటం వంటివి జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ ఈ సదస్సులో చర్చించారు. ఇంకొక అంశం ఏం చర్చించానంటే వాస్కులైటిస్ అండ్ ఇన్ బ్రెయిన్. రక్తనాళాలు కొంతమందికి ఏం కారణం లేకుండా వస్తుంది, ముప్పై ఏళ్ళకి లేదా ఇరవై ఏళ్ళకి, లేదా చిన్నపిల్లల్లో కూడా బీపీ ఉండదు, షుగర్ ఉండదు, కొలెస్ట్రాల్ ఉండదు, స్మోకింగ్ ఉండదు. అయినా కూడా వీళ్ళలో కొత్తగా ఈ మధ్యకాలంలో వాస్కులైటిస్ అనే జబ్బు మూలంగా కూడా బ్రెయిన్ పెరాలసిస్ వస్తుందని గమనించాము. దాని మీద పరిశోధన పత్రం సమర్పించాను నేను. దాంట్లో ఏమవుతుందంటే రక్తనాళాలన్నీ కూడా ఇన్ఫ్లమేషన్ వస్తుంది, రక్తనాళాలన్నీ ముడుచుకుపోయేసి దాని మూలంగా పెరాలసిస్లు వస్తున్నాయి. వీటికి ప్ర- ప్రత్యేకంగా గుర్తించడానికి కొన్ని పరీక్షలు, కొన్ని వెన్నునీరు పరీక్ష, లేకపోతే యాంజియోగ్రామ్ వంటివి చేసి వాటికి ప్రత్యేకమైన ట్రీట్మెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంత మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, ఒక వంద మందికి పక్షవాతం వస్తే దాంట్లో మనకి యాభై మందికే కారణం తెలుసు, మనకి మిగిలిన యాభై మందిలో కారణం తెలియదు. ఇంకా ఇంకా చాలా చాలా విషయాలు జరిగే కొద్దీ ప్రతి సంవత్సరం మనకి పరిశోధనలో కొత్త కొత్త విషయాలు వెల్లడవుతున్నాయి. ఆ పరిశోధనలో వెల్లడైన విషయాల్ని మనకి ప్రజల ప్రజానీకానికి ఎట్లా అయితే ఉపయోగపడుతుంది, దాన్ని మన ప్రాక్టికల్గా ఎట్లా మనం ఉపయోగించుకోవాలి, వీళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ నుంచి మనం జనాల్ని ఎట్లాగా ప్రభావితం చేసి వాళ్ళని రక్షించుకోవడానికి అనేది ఉద్దేశం. ఈ ఈ సదస్సులో international speakers, world stroke leaders అందరూ కూడా పాల్గొన్నారు. World Stroke Organization president, Japan Stroke Society president, అలాగే సింగపూరు, న్యూజిలాండు, కొరియా, చైనా, మలేషియా, కెనడా వంటి అన్ని ఆస్ట్రేలియా వంటి దేశాల నుంచి అందరు ప్రతినిధులు వచ్చి వారి వారి వియత్నాము, మనలాంటి శ్రీలంక, వియత్నాము, మన పక్క పక్కన ఉన్న మయన్మారు, ఇట్లాంటి దేశాలు కూడా వచ్చి ప్రతి వాళ్ళు పాల్గొని వాళ్ళ వాళ్ళ దేశంలో ఉన్న పరిస్థితులు, వాళ్ళు చేస్తున్న పరిశోధనలు, వారు చేసే వాళ్ళ ప్రజల్లో ఉండే సమస్యల గురించి చర్చించాము. దీని ద్వారా ఏంటంటే ఒకరికొకరు కోఆపరేటివ్ చేసుకుని ఏషియన్ కంట్రీస్లో ఉన్న ప్రజానీకానికి ఉండే సమస్యలు, రిస్క్ ఫ్యాక్టర్స్, ప్రివెన్షను వీటి మీద చర్చించాము. ఈ మూడు రోజులు జరిగిన ఈ కాన్ఫరెన్స్లో ఇందాక చెప్పినట్టుగా ఐదు వందల పైగా పరిశోధన పత్రాలు సమర్పించారు. దానిలో భాగంగా మనం పాల్గొనడం చాలా చాలా ముదావహం. ఇండియా నుంచి నలుగురు ఐదుగురు ఇన్వైట్ చేశారు. వారిలో ప్రత్యేకంగా నన్ను, మా సెక్రటరీని ఇన్వైట్ చేశారు. సో ఈవెన్ ఇంకా మీరు కూడా కొన్ని ప్రశ్నలు అడిగితే నేను ఏదన్నా.